అందరికీ నమస్కారం అండి. మామూలుగా మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా ఒక్కొక్కసారి కొన్ని వస్తువులు మన చేతిలో నుంచి జారి కింద పడిపోతూ ఉంటాయి. ఇలా గనక పదే పదే వస్తువులు కింద పడి పగిలిపోయినా, జారి పడిపోతున్నా కొన్ని శుభ ఫలితాలను, కొన్ని అశుభ ఫలితాలను ఇస్తాయి. మన చేతి నుంచి ఎలాంటి పరిస్థితిలో కూడా కింద జారి పడిపోని కొన్ని వస్తువులను గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక ఇంతవరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా మన చేతి నుంచి ఏ వస్తువులు జారి పడిపోకూడదో ఇప్పుడు తెలుసుకుందాము. మన చేతి నుంచి ఒక 5 వస్తువులు కనుక కింద జారి పడిపోయినట్లయితే అది మనకు త్వరలో దురదృష్టం కలగబోతుందని తెలియజేసే సంకేతాలుగా భావించాలి. మన చేతి నుంచి పొరపాటున కూడా ఉప్పు జారి కింద పడకూడదు. ఉప్పు శుక్రుడికి, చంద్రుడికి సంబంధించిన వస్తువు. అందువలన ఎప్పుడైతే ఉప్పు చేతిలో నుంచి జారి కింద పడుతుందో అది మీ జాతకంలో గ్రహాల యొక్క బలహీనతను సూచిస్తుంది. పదే పదే ఉప్పు గనక జారి కింద పడితే ఆ ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులకు అనేక అనారోగ్య సమస్యలు వస్తాయి. అలాగే ఇంట్లో ధన నష్టం కూడా జరుగుతుంది. అందువలన ఎప్పుడూ కూడా ఉప్పు కింద జారి పడిపోకుండా చూసుకోవాలి. అలాగే మన చేతి నుంచి ఎప్పుడూ నూనె కింద పడిపోకూడదు. నూనె గనక కింద పడినట్లయితే ఆర్థిక నష్టం జరుగుతుంది. అలాగే అప్పుల బాధలు కూడా ఎక్కువ అవుతాయి. పదే పదే నూనె కింద పడిపోతున్నట్లయితే అప్పుల ఊబిలో కూరుకుపోయే ప్రమాదం ఉంది. అలాగే జ్యోతిష్క శాస్త్రం ప్రకారము మన చేతిలో నుంచి పాలు పదే పదే కింద పడిపోకూడదు. పాలు చంద్రుడికి సంబంధించినవి. పొరపాటున పాలు గనక ఒలికినట్లయితే మానసిక అస్వస్థత, అనారోగ్య సమస్యలు కలుగుతాయి. ఇంట్లో పాలను కాచేటప్పుడు కూడా పాలు కింద పడిపోకుండా, పొంగిపోకుండా చూసుకోవాలి. మనము పూజ చేసుకునేటప్పుడు తీసుకుని వెళ్ళే పూజా ద్రవ్యాలు కానీ, పూలు కానీ, అగరబత్తీలు, నైవేద్యము ఇలాంటివి ఏవైనా కిందకి జారి పడిపోవటము మంచిది కాదు. ఇలా గనక కింద పడినట్లయితే అది మీ జీవితంలో ఏదో చెడు జరిగిపోతుంది అని చెప్పటానికి సంకేతంగా భావించాలి. అలాగే మన చేతిలో నుంచి సింధూరం ఎప్పుడూ కింద పడిపోకూడదు. కుంకుమ భరిణ కింద పడిపోయినట్లయితే జీవితంలో అనేక పెద్ద సమస్యలు ఎదుర్కొనబోతున్నారని అర్థము. వివాహమైన స్త్రీలు భర్తకు సంబంధించిన విషయంలో ఏదైనా చెడు వార్తలు వినే అవకాశం ఉంటుంది. ఏదైనా పూజ కానీ వ్రతం కానీ చేసేటప్పుడు కుంకుమ కనుక కింద పడిపోయినట్లయితే అది చాలా అశుభ సంకేతము. అలాగే దేవుడు మనకు అనేక రకాలుగా మంచి చెడుల సంకేతాలు ఇస్తూ ఉంటాడు. పూజ చేసే సమయంలో మన చేతి నుంచి దీపం కనుక కింద పడినట్లయితే దేవతలు మీపై కోపంగా ఉన్నారని అర్థం చేసుకోవాలి. దేవుని విగ్రహాలు, దేవుని పటాలు శుభ్రం చేసేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. దేవుని పటాలు చేతి నుంచి కింద పడటం మంచిది కాదు. ఒకవేళ అలా గనక కింద పడితే కుటుంబంలోని పెద్దకు ఏదైనా కీడు జరగవచ్చని అర్థము.
పొరపాటున దేవుని విగ్రహం విరిగిపోయినట్లయితే దానిని ప్రవహించే నీటిలో పడేయాలి. ఎలాంటి పరిస్థితిలో కూడా దేవుని ప్రసాదము కింద పడకూడదు. ప్రసాదము చాలా పవిత్రమైంది. దేవుని ప్రసాదము చేతిలో నుంచి కింద పడిపోతే అశుభానికి సంకేతము. ప్రసాదం కింద పడిపోవటం వల్ల దేవుడు మీపై కోపంగా ఉన్నాడని అర్థం చేసుకోవాలి. కింద పడ్డ ప్రసాదమైనా సరే కళ్ళకద్దుకొని తినాలి. వెంటనే దేవుణ్ణి క్షమించమని కోరటం మంచిది. చాలామంది పూజ చేసే సమయంలో చాలాసార్లు ప్రసాదము ప్లేట్లో నుంచి కింద పడిపోతూ ఉంటుంది. అది అశుభంగా భావించాలి. మీరు చేసే పనులలో ఏదైనా ఆటంకం ఏర్పడుతున్నప్పుడు అలా జరుగుతుందని అర్థము. అలాంటి పరిస్థితుల్లో ప్రసాదం కింద పడిపోయినప్పుడు వెంటనే దాన్ని చేతిలో తీసుకొని నుదుటిపై కొంచెం పుయ్యాలి. ఒక గ్లాసు నీళ్లు మన చేతిలో నుంచి జారి కింద పడితే పూర్వీకులు మీపై కోపంగా ఉన్నారని అర్థము. ఆహార ధాన్యాలైన బియ్యము, గోధుమలు అలాంటి ధాన్యాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా కింద పడిపోకూడదు. ఆహార పదార్థాలు చేజారి కింద పడితే అన్నపూర్ణాదేవిని అవమానించినట్లే. బియ్యం కింద పడితే మీకు రానున్న రోజుల్లో ఆహార కొరత తప్పదని శాస్త్రాల్లో చెప్పబడింది. అలాగే ఆర్థిక ఇబ్బందులు కూడా వస్తాయి. వంటింట్లో ఉండే నల్ల మిరియాలు ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తాయో చెప్పుకోవాల్సిన పని లేదు. అలాంటి మిరియాలు మీ చేతిలో నుంచి జారిపడినట్లయితే రాబోయే రోజుల్లో మీ ఇంట్లో ఏదో సమస్య ప్రారంభమవుతుందని అర్థం చేసుకోవాలి. పడక గదిలో డబల్ బెడ్లు ఎప్పుడూ ఉండకూడదు. ఎప్పుడూ కూడా ఒకే మంచం ఉండేలా చూసుకోవాలి. రెండు మంచాలు కలిపి పరుపు వేస్తే భార్యాభర్తల మధ్య అనుబంధం లోపిస్తుందని వాస్తుశాస్త్రంలో చెప్పబడింది. చాలామంది వంటగదిలో మెడిసిన్స్ పెడుతూ ఉంటారు, కానీ అలా చేయకూడదు. వంటింట్లో మందులు పెట్టినట్లయితే నెగటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. వాస్తు ప్రకారము ఇంట్లో పనిచేయని గడియారము ఉండకూడదు. పగిలిపోయిన సామాన్లు, అలాగే విరిగిపోయిన దేవుడి పటాలు ఇలాంటివన్నీ కూడా ఇంట్లో ఉన్నట్లయితే ఆ ఇంట్లో మనశ్శాంతి ఉండదు. ఇంట్లో ఎప్పుడూ ముళ్ళ మొక్కలు పెట్టుకోకూడదు. వాటికి ఉండే ముళ్ళు నెగటివ్ ఎనర్జీని రిలీజ్ చేస్తాయి. వాస్తు ప్రకారము బాత్రూంలో ఖాళీ బకెట్టు ఎప్పుడూ ఉంచకూడదు. బకెట్లో నీరు లేకపోతే ఇంట్లోకి ప్రతికూల శక్తి చాలా త్వరగా ప్రవేశిస్తుంది. బాత్రూంలో ఎప్పుడూ నలుపు రంగులో ఉండే బకెట్ని ఉపయోగించకూడదు. అలా గనక నలుపు రంగులో ఉండే బకెట్ ఉపయోగించినట్లయితే ఇంట్లో అనేక ఆర్థిక సమస్యలు, వాస్తు దోషాలు ఏర్పడతాయి. ఇంట్లో ఎక్కడైనా నీరు లీక్ అవుతున్నట్లయితే ఆ ఇంట్లో ఆర్థిక సమస్యలు ఎక్కువ అవుతాయి. ధన వ్యయము బాగా పెరుగుతుంది. వ్యాపారంలో అనుకోని నష్టాలు సంభవిస్తాయి. అందుకే ఎక్కడైనా వాటర్ లీక్ అవుతూ ఉంటే వెంటనే వాటిని రిపేర్ చేయించుకోవటం మంచిది. పూజాగదిలో ఉండే దేవుని పటాలు కూడా పాతవైపోయినవి ఉండకూడదు. పూజాగదిలో దేవుని పటాలు చాలా రోజులు ఉండి దేవుడి రూపం కూడా కనిపించనంతగా మారిపోయి ఉన్నట్లయితే అలాంటి పటాలను వెంటనే తీసేయాలి. కొంతమంది విరిగిపోయిన దేవుని విగ్రహాలను కూడా పూజాగదిలో ఉంచి పూజలు చేస్తూ ఉంటారు. అలా చేయటం మంచిది కాదు.
వంటగదిలో మనం ఆహారం తయారు చేసి తింటాం కాబట్టి వంటగది ఎప్పుడూ శుభ్రంగా ఉండాలి. వంటగదిలో ఎప్పుడూ చీపుర్లు, చెత్త ఎత్తే చాటలు, అలాగే ఇల్లు తుడిచే మాపులు ఉండకూడదు. ఈ వీడియోలో చెప్పిన విధంగా ఈ వస్తువులన్నీ కూడా చేజారకుండా చూసుకున్నట్లయితే తప్పకుండా మీ జీవితం ఆనందంగా సాగిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.